Hi everyone, welcome to Aasritha Collections and Vlogs. ఈరోజు వీడియోలో గోధుమ పిండి బెల్లంతో తీపి బోండాలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. వీటిని చేయడం చాలా ఈజీ, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. వీటిని తయారు చేయడం కోసం నేను ముప్పావు కప్పు వరకు బెల్లం అయితే తీసుకున్నాను. ఈ ముప్పావు కప్పు బెల్లానికి ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. దీనికి ఎటువంటి పాకము కూడా అవసరం ఉండదు. మనకు బెల్లం అంతా మంచిగా కరిగిపోతే సరిపోతుంది. కరిగిపోయిన తర్వాత చూసారు కదా, మంచిగా సిరప్ అయితే తయారవుతుంది. ఈ సిరప్ని పక్కన పెట్టుకొని చల్లారిన తరువాత ఒక స్ట్రైనర్ సహాయంతో చక్కగా వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకోవడం వల్ల ఇందులో ఉన్న నలకలు కానీ చెత్త కానీ ఏదన్నా ఉంటే అదంతా పోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ సిరప్లోకి ఒక కప్పు గోధుమ పిండిని అయితే తీసుకోవాలి. మనం బెల్లం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పు నిండా నేను గోధుమ పిండి తీసుకున్నాను. అలాగే దీనిలోకి ఒక 3 చెంచాల వరకు బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదా సన్నటిది, అదైతే 3 చెంచాలు వేసుకున్నాను. దీనిలోకి కొద్దిగా వంట సోడా కూడా కలుపుకోవాలి. మీ దగ్గర బేకింగ్ సోడా ఉంటే అది కూడా వేసుకోండి. బేకింగ్ సోడా అయినా వంట సోడా అయినా కానీ ఇది చాలా మంచిగా వస్తుంది, ఏ ప్రాబ్లం కూడా ఉండదు. అలాగే దీనిలోకి కొంచెం యాలకుల పొడి, ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఆ చెంచాతో కనుక మనం చక్కగా కలుపుకుంటే ఆ సిరప్ ఈ పిండి కూడా చక్కగా కలుస్తాయి. ఇలా కాసేపు వీటిని మిక్స్ చేసుకొని తరువాత ఆ స్పూన్ తీసేసి మీ రెండు హ్యాండ్స్తో చక్కగా ఇదైతే చపాతీ పిండిని మనం ఎలా అయితే ఒత్తుకుంటామో అలా చక్కగా ఒక ముద్దలాగా దీనిని తయారు చేసుకోవాలి. పిండి మరీ లూజుగాను అలా అని గట్టిగాను ఉండకూడదండి. నేను చెప్పిన కొలతల ప్రకారము చేస్తే గనక ఈ కప్పు పిండికి ఆ సిరప్ అయితే చక్కగా సరిపోతుంది. మీకు సరిపోలేదు అనుకుంటే, కొంచెం గట్టిగా వచ్చింది అనుకుంటే గనక కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి. పిండి కాస్త లూజుగా ఉండేటట్లే దీన్ని కలుపుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇలా అరగంట సేపు మనం పక్కన పెట్టుకోవడం వల్ల దానిలో ఉన్న రవ్వ నాని మనకి పిండి అయితే గట్టి పడుతుంది. ఒక అరగంట తరువాత మళ్ళీ ఆ చపాతీ ముద్ద ఏదైతే ఉందో ఆ ముద్దని మళ్ళీ చక్కగా మనం మళ్ళీ కలుపుకోవాలి. చపాతీ పిండిని ఎలా ఒత్తుకుంటామో అలాగే ఈ ముద్దను కూడా నీట్గా ఒత్తుకొని చిన్న చిన్న బాల్స్ లాగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. మనం రెండు చేతుల సాయంతో ఇలా చూపిస్తున్నట్టు చేస్తే కనుక చాలా మంచిగా ఈ బాల్స్ అనేవి వస్తాయండి.
పిండి కనుక మీకు చేతికి అంటుకుంటుంది అనిపిస్తే కనుక కొంచెం నూనె కానీ లేదా నెయ్యి కానీ చేతులకు రాసుకోండి. అప్పుడు షేప్ బాగా వస్తుంది. అలాగే ప్లేటుకు కూడా ఇవి అతుక్కోకుండా స్టిక్ అవ్వకుండా ఉంటాయి. ఇలా అన్నీ కూడా మనం ప్రిపేర్ చేసుకోవాలి ఆ పిండి అంతా కూడా. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ బాల్స్కి మనం ఒక నైఫ్ తీసుకొని మధ్యలో ఒక చిన్న ఘాట్ అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మనం నూనెలో వీటిని వేపినప్పుడు బాగా ఫ్రై అవుతాయి. ఇలా ఘాటు పెట్టకపోతే పైన మాడిపోతాయి, కానీ లోపల మాత్రం పిండిలాగానే ఉండిపోతుంది. ఇలా ఘాటు పెట్టడం వల్ల చక్కగా ఫ్రై అవుతాయి, పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఉంటుంది. ఘాటు మాత్రం కంపల్సరిగా పెట్టుకోండి. అలాగే మీలో ఎవరైనా నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరము. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇలా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బాల్స్ని డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ తీసుకొని ఆయిల్ కొంచెం వేడెక్కిన తరువాత ఒకదాని తర్వాత ఒకటి ఈ బాల్స్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటి అంటే ఫ్లేమ్ ఎప్పుడు కూడా హైలో అస్సలు పెట్టొద్దు. అలా పెట్టడం వల్ల మనకి మాడిపోతాయి కానీ చక్కగా ఉడకవండి. ఎప్పుడు కూడా ఫ్లేమ్ని లో టు మీడియంలో మాత్రమే అడ్జస్ట్ చేసుకొని మనం చక్కగా వీటిని తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకి చాలా పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇక వీటిని అయితే తీసుకోవచ్చు. ఇవైతే మనకి చాలా పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యాయి అన్నమాట. చూసారు కదా ఎలా చక్కగా పగిలి అవి లోపలంతా కూడా మంచిగా పిండి అనేది ఉడుకుతుంది. ఇది ఘాటు పెట్టుకోవడం వల్ల మాత్రమే ఇలా వస్తుందండి. మనం ఘాటు పెట్టుకోకపోతే గనక ఇలా మంచిగా ఉడకదు. ఇది ఒకటి బాగా గుర్తు పెట్టుకోవాలి. ఇవి మనకు వారం పాటు నిల్వ ఉంటాయి. అలాగే టీ టైం స్నాక్స్ లాగా పిల్లలకి స్కూల్కి స్నాక్స్ ఏమన్నా పెట్టాలనుకునే వాళ్ళు ఇలా ప్రిపేర్ చేసుకుంటే మీకు చాలా టైం సేవ్ అవుతుంది, ప్లస్ హెల్తీ ఫుడ్ పెట్టినట్టు కూడా ఉంటుంది. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో తప్పకుండా నాతో షేర్ చేయండి. Thanks for watching. Bye.